హరహర శంభో శంకర నమఃశివాయ. ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ 28 శుక్రవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే తల్లి కాబోయే మహిళలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు. వ్యాపారస్తులు నష్టాలు చవిచూస్తారు. అంతేకాదు మీరు మీ వ్యాపార అభివృద్ధి కొరకు ధనాన్ని కూడా ఖర్చు చేస్తారు. మీ రోజును జాగ్రత్తగా ప్లాన్ చేయండి. మీరు విశ్వసించే వారితో మాట్లాడి వారి నుండి సహకారం తీసుకోండి. మీ ప్రియమైన వారికి సంబంధించి స్నేహాన్ని, విశ్వసనీయతను శంకించకండి. ఆఫీస్లో మీ బాస్ తాలూకు మంచి మూడు ఈరోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా చూస్తుంది. ఒక్కసారిగా మీరు ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత మీరు మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకుంటారు. ఆ తర్వాత మీకు అన్నీ కూడా తప్పులు తెలుసుకుంటారు. జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో చక్కని పని చేస్తుంది. అది నిజంగా మీకు మరుపురానిదిగా మిగులుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పాలు, బియ్యంతో కడిగిన రాగి లేదా వెండి వస్తువును నేలలో పాతిపెట్టి ఇంటికి వెలుపలి మీద పాలు, బియ్యాన్ని పోయాలి. ఈ రోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే విభేదాన్ని మానండి. అది మీకు మరింత అనారోగ్యాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ఈ సమయంలో డబ్బు కంటే మీ కుటుంబానికే ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తుతుంది. మీరు మీ జతతో పొజిషన్ని అర్థం చేసుకోగలిగేలా ఉండాలి, కానీ కష్టమే అవుతుంది. మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగమవుతారు. అది మీకు ప్రశంసలు, రివార్డులు తీసుకొస్తుంది. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడం మర్చిపోతారు. కానీ ఈ రోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు. మీరు కొత్త అలవాట్లను కూడా అలవాటు చేసుకుంటారు. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు తెచ్చిపెట్టేందుకు ఎవరో ప్రయత్నిస్తారు, కానీ మీరిద్దరూ ఏదోలా సర్దుబాటు చేసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సూర్యకాంతిలో ఆకుపచ్చ రంగు గాజు సీసాన్ని ఉంచండి. వ్యాధిరహిత జీవితం కోసం మీ స్నానపు నీటిలో వాటిని కలుపుకోండి. ఈరోజు కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, సంపద పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ శక్తిని స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులకు వినియోగించండి.
అవి మిమ్మల్ని మరింత మెరుగ్గా తయారు చేస్తాయి. ఈ రోజు ఈ రాశిలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. వారి యొక్క ఆర్థిక స్థితి కుదుట పడుతుంది. స్నేహితులు మీ జీవిత భాగస్వామిని మీకు సౌకర్యాన్ని, సంతోషాన్ని కలిగిస్తారు. లేకపోతే మీ రోజంతా డల్గా ఈ రోజు అనిపిస్తుంది. ఈ రోజు మీరు బానిసలాగా ఉండకండి. మీ హృదయ స్పందనలు కూడా మీ జీవిత భాగస్వామి గుండె చప్పులతో సరి సమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపించే రోజు అవుతుంది. ప్రేమ వ్యవహారాలలో మాట పదిలంగా వాడండి. రోజంతా వాడి వేడి వాదనల తర్వాత సాయంత్రం మీ జీవిత భాగస్వామితో అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శివలింగానికి నీటిని అందించండి. ప్రేమ జీవితం బాగుంటుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ పెట్టు బుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుండి కాపాడుతుంది. అవి సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య. ఈరోజు మదుపు చేయటం అనేది మీ అభివృద్ధిని, ఆర్థిక సంరక్షణను కాపాడుతుంది. మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి. మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు. వ్యక్తిగత మార్గదర్శకత్వం మీ బంధుత్వాలను మెరుగుపరుస్తుంది. మిమ్మల్ని ద్వేషించే వారికి కేవలం హలో చెబితే చాలు. ఆఫీస్లో అన్ని విషయాలు మీకు ఈరోజు ఎంతో అద్భుతంగా మారుతాయి. ఈ రోజు మీరు ఇంట్రెస్ట్గా కలిగించే కొన్ని పనులు అనేది చేస్తారు. ఈ రోజు మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. మీరు స్నానం చేసే నీటిలో ఈరోజు కొంచెం పటిక వేసుకొని స్నానం చేయండి. ఆర్థిక జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, అలాగే ఉద్యోగం పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు. కానీ స్వార్థపరుడు, ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగిస్తారు. కనుక దగ్గర ఉండనివ్వకండి, లేకపోతే అది మీ సమస్యను మరింతగా పెరిగేలాగా చేస్తుంది. పెళ్ళైన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల చదువు కోసం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. మీకు చిరకాలంగా ఉన్న అప్పులను తీర్చేస్తారు. ప్రేమ వ్యవహారంలో అపార్థానికి గురవుతారు. ఈ రోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలు చూపిస్తాయి. ఈ రోజు రోజువారీ బిజీ నుండి ఉపశమనం కలుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రోజువారీ ఆహారంలో ఏలకులు వేసుకొని తినండి. ఆరోగ్యం బాగుంటుంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవంలోకి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరిస్తుంది, ప్రకాశింపజేస్తుంది. ఈరోజు మదుపు చేయడం అనేది మీ వృద్ధిని, ఆర్థిక సంరక్షణను మెరుగుపరుస్తుంది. మీ శ్రీమతి మీ గురించి జాగ్రత్త తీసుకుంటారు. మీ శ్రీమతి తరపు బంధువులు రాక అనేది ఆటంకం కలిగించటం వల్ల మీ రోజు కొంచెం ప్లాన్ ఖరాబ్ అవుతుందని అప్సెట్ అవుతారు. కష్టపడి పనిచేయడం, ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. మీకు కావలసిన వారు మీకు తగిన సమయం ఇవ్వలేరు. అందువల్ల మీరు వారితో మాట్లాడి మీ అభ్యంతరాలను వారి ముందు ఉంచుతారు. మూడ్ బాగా లేకపోవడం వల్ల ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు ఇబ్బంది పడతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ప్రేమ జీవితం కోసం, ఆనందకరమైన ప్రేమ జీవితాన్ని కాపాడుకోవడం కోసం నువ్వులు, చక్కెర, మసాలా దినుసులు ఇలాంటివి కలుపుకొని నీటిని తాగండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఒక యోగి వంటి వ్యక్తి నుండి దైవిక జ్ఞానాన్ని పొందటం వలన ప్రశాంతతను, హాయిని పొందుతారు. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడటంతో మీ బిల్లులు, తక్షణ ఖర్చులు గడిచిపోతాయి. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశిస్తుంది. అలాగే ఈరోజు సాయంత్రం కోసము ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నించండి. ఉమ్మడి వ్యాపారాలకు పూనుకోవద్దు. భాగస్వాములు మిమ్మల్ని పావుగా వాడుకొని మిమ్మల్ని వదిలేసే అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీతో కలిసి సమయాన్ని గడపాలనుకుంటారు, కానీ మీరు వారి కోరికలను తీర్చలేరు. ఇది వారి యొక్క విచారానికి కారణమవుతుంది. మీరు మీ కొరకు ఈరోజు మంచిగా ఉండండి. చిరాకును ప్రస్ఫుటంగా ఎవరికి చూపించకండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ కెరియర్లో విజయం కోసం మీ జేబులో నలుపు, తెలుపు వస్త్రాన్ని పెట్టుకోండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద కొంచెం ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీరు దారుణంగా భావోద్వేగంతో ఉంటారు. కనుక మీరు హట్ అయ్యే చోట్లకి వెళ్లకుండా దూరంగా ఉండండి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. దీనితో పాటు మీరు మీ యొక్క రుణాలను వదిలించుకుంటారు. రోజు మధ్యాహ్నం నుంచి అనుకోని శుభవార్త ఆనందాన్ని, కుటుంబం అంతటికి సంతోషభరిత క్షణాలను తెస్తుంది. ఈ రోజు మీరు ఏ విధమైన వాగ్దానాలను నిలుపుకోలేరు. దీనివల్ల మీ ప్రియమైన వారు కోపాన్ని పొందుతారు. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకు లభిస్తాయి. మీరు ఈరోజు టీవీ చూడటం, సినిమా చూడటం ద్వారా తీరిక లేని సమయాన్ని గడుపుతారు. దీనివల్ల మీరు మీ యొక్క ముఖ్యమైన పనులను పూర్తి చేయలేరు. ఈరోజు పడక గదిలో మీరు మీ జీవిత భాగస్వామితో గాయపడే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం ఆహారం తీసుకునే సమయంలో రాగి చెంచాలను లేదా సాధ్యపడితే బంగారు చెంచాలను ఉపయోగించండి. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవటం వల్ల మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపగలుగుతుంది. అందువల్ల మీకు ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే ఈ రోజు తిరిగి ఇచ్చేయండి. లేదంటే వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. మీ హృదయ స్పందనలు కూడా మీ జీవిత భాగస్వామి గుండె చప్పులతో సరి సమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపిస్తాయి. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వల్లనే మీరు ఈరోజు లబ్ధిని పొందగలుగుతారు. ఈరోజు అంత మంచి రోజు కాదు. ఈ రోజు మీరు అత్యంత స్పెషల్గా చూస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక పరిస్థితులను బలోపేతం చేసుకోవడానికి మునులకు లేదా భౌతికంగా సవాలు చేయబడిన వ్యక్తులకు ఒక మంచం లాంటిది దానం చేయండి. ఈ రోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఉత్తమమైన రోజు. ఈ రోజు ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇతరుల సలహాల మేరకు వింటూ పనిచేయడమే తప్పనిసరిగా ఉంటుంది. మీ ప్రియమైన వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తెస్తారు. కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. కొత్తవి నేర్చుకోవాలన్న మీ దృక్పథం బహు గొప్పగా ఉంటుంది. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మీరు మనుషులకు దూరంగా ఉండండి. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు సంభవిస్తాయి. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజు ఈ రోజు అవుతుంది. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో ప్రేమ శృంగారాల లోతులను కొలుస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గర్భస్రావం ఎప్పుడూ అనుభవించకూడదు. గర్భిణీలు, స్త్రీలు జన్మించిన వ్యక్తికి ఎవరికైనా హట్టు చేయకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి విషయానికి వస్తే బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అందిస్తుంది. ఈ రోజు మీకు బోలెడు ఆర్థిక పథకాలను ప్రజెంట్ చేస్తారు. కమిట్ అయ్యే ముందు వాటి మంచి చెడులను పరిశీలించుకోండి. సమాచారాలు, చర్చలు సరిగే ఫలితాలను ఇస్తాయి. మీరు ముందు ఆవేశాన్ని ప్రదర్శించి బోలెడు మాటలు అంటారు. వాటికి మరలా విచారిస్తారు. అందుకే మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించండి. ఇది మీ జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన రోజు అవుతుంది. వినోదాలకు, సరదాలకు మంచి రోజు. కానీ ఒకవేళ మీరు పనిచేస్తుంటే గనుక మీ వ్యాపార విషయాలను జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండండి. మీకు అత్యంత ఇష్టమైన సమాజ సేవ కోసం మీ దగ్గర సమయం ఉంటుంది. అవి ఎలాగా జరుపుకోవాలనేది ఫాలోఅప్ చేసుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చేసే అమాయకపు పనులు మీ రోజును అద్భుతంగా మారుస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పాత లేదా చిరిగిన పుస్తకాలు పారవేయండి. కుటుంబ జీవితం సజావుగా నడుస్తుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు అద్భుతంగా ఉంది. కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే ఉద్యోగంలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ శ్రమను కొనసాగించాలి. మీరు అప్పు ఇచ్చిన వారికి వారి నుండి మీ డబ్బును తిరిగి పొందాలనుకునే ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. వాటి నుండి మీకు ధనం వస్తుంది. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు అవుతుంది. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీరు తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. మీ కిటికీలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నానని చెప్పండి. ముఖ్యమైన నిర్ణయాలను దశల వారీగా చేసుకోకపోతే విజయం మీదే అవుతుంది. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన శ్రమ సంతృప్తినిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఇంటిలో పాత లేదా నలిగిపోయే పుస్తకాలను కుటుంబ జీవితం బాగుండాలి అంటే పక్కన పడేసేయండి.
ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి నవంబర్ 28 శుక్రవారం 2025 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశి ఫలాల్ని పాటిస్తే అంతా మంచిగా జరుగుతుంది. కాబట్టి తప్పకుండా పాటించండి.